Respected principals and dean sir, staff అందరికీ పేరు పేరున నమస్కారాలండి. ప్రియమైన చిన్నారులకు ఆశీస్సులు. వినండి. మంచి వాతావరణంలో చక్కగా సైన్స్ డే జరుపుకుంటాను. చాలా బాగున్నాయి మీ ప్రాజెక్ట్స్ కూడా. మీ ప్రాజెక్ట్ యొక్క కాన్సెప్ట్ తెలుసుకోండి ముందు. మనం చదివేటప్పుడు కాన్సెప్ట్ తెలుసుకున్నట్లయితే మీరు భవిష్యత్తులో మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో దాన్ని సాధించడం చాలా ఈజీగా అవుతుంది. మీరు ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. నారాయణ అంటే మామూలు విషయం కాదు. నారాయణ స్కూల్లో చదువుతున్నారు. భవిష్యత్తులో ఐఐటియన్స్ మొత్తం మీరే. నిట్లో సీట్లు సాధించేది మొత్తం నారాయణ చైతన్య పిల్లలే ఎక్కువ మంది. మంచిగా డిసిప్లిన్తో, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మంచిగా చదువుకోండి. భవిష్యత్తులో మంచి మంచి స్థాయిల్లో మీరు రావాలి. ఎప్పటి నుండే ఒక ప్లాన్డ్గా చదువుకున్నట్లయితే మీరు మంచి స్థితికి రావటం అనేది జరుగుతుంది. మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి ప్రిన్సిపల్ ఉన్నారు. వారిని పూర్తి స్థాయిలో మీరు వినియోగించుకొని చక్కగా చదివి మన సత్తుపల్లికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.